ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. దేహో దేవాలయ ప్రాప్తో జీవో దేవ సనాతనః అని శాస్త్రాలు వక్కాణించినప్పటికీ ప్రతి ఊరిలోనూ ప్రతి పట్టణంలోనూ ప్రతి చోట కూడా దేవాలయాలుంటాయి. మన మనస్సుకు ప్రశాంతతను చేకూర్చేందుకు దేవాలయాలు నాంది వాక్యం పలుకుతాయి. అయితే మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు పాటించవలసిన నియమాలు కొన్నాయి. దేవాలయంలోకి పాదరక్షలతో వెళ్ళకూడదు. అలాగే ఒక్క చేత్తో భగవంతుడికి నమస్కారం ఎప్పుడూ చేయకూడదు. భగవంతుని ఎదుట ఆత్మ ప్రదక్షిణం చేయనే చేయరాదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. చాలామంది తెలియక లోపల అలా దేవుణ్ణి చూస్తూ వరుసన తిరుగుతూ ఉంటారు. ఆత్మ ప్రదక్షిణం అది చాలా పొరపాటు అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తెరగాలి. అట్లాగే పెద్ద గొంతుతో ఇతర ప్రసంగములు ఏవి కూడా చేయకూడదు. భగవంతుని వైపు వీపు పెట్టి కూర్చోకూడదు. భగవంతుని నామస్మరణం మనస్ఫూర్తిగా చేస్తూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దేవాలయంలో చప్పిడి కాకుండా గర్భవతి ఏ విధంగా అయితే నడుస్తుందో, తొమ్మిది నెలలు నిండిన గర్భవతి కుండను నెత్తిన పెట్టుకొని ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగా చప్పుడు లేకుండా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నడవాలి. ఇది చాలా విశేషం.